సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి మాజీ ముఖ్యమంత్రిని పలకరించారు. ప్రభుత్వాధినేత, ప్రతిపక్ష నేత యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయినా, రెండుసార్లు సీఎం అయినా కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి తన దగ్గరకు వస్తున్నారని గమనించి లేచి నిలబడి ముఖ్యమంత్రికి ప్రతి నమస్కారం చేశారు కేసీఆర్. అంతేకాదు రేవంత్కు షేక్ హ్యాండ్ను కూడా ముందుగా తనే ఆఫర్ చేసి హుందాతనాన్ని చూపించారు కేసీఆర్.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
తెలంగాణ అసెంబ్లీలో ఈరోజు జరిగిన ఆసక్తికర సన్నివేశం ఇది. KCR Revanth shake hand interesting టాపిక్గా మారిపోయింది. రాజకీయాలు కాసేపు పక్కన పెట్టి ప్రతిపక్ష నేత యోగక్షేమాలు కనుక్కున్న తీరు, ఆయన అనుభవానికి, వయస్సుకు రేవంత్ ఇచ్చిన మర్యాదపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఇక్కడి వరకు బాగానే ఉంది కానీ ఇదే సమయంలో కేటీఆర్, కౌశిక్ రెడ్డి కనీసం తమ తమ స్థానాల్లో లేచి నిలబడకపోవడం, సభానాయకుడు సమీపానికి వచ్చినప్పుడు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోవడంపై పెద్ద చర్చ నడుస్తోంది. ఇది కేటీఆర్ అహంకారానికి మరో ఉదాహరణ అంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంటే రేవంత్ డ్రామాలకు కేటీఆర్ పడడని, తన తండ్రి చావును కోరుకున్న వ్యక్తికి తను గౌరవం ఇవ్వడని బీఆర్ఎస్ శ్రేణులు కౌంటర్ పోస్టులను సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నాయి. మొత్తంగా కేసీఆర్ రేవంత్ల అరుదైన కలయిక హాట్ టాపిక్ కావాల్సిన చోట కేటీఆర్ సభానాయకుడి చర్యకు స్పందించకపోవడం కూడా అంతే స్థాయిలో డిబేట్ అవుతోంది.